మిత్రులారా, ఈరోజు నేను భారతీయుడు2 సినిమా గురించి చర్చిస్తున్నాను. 1996లో భారతీయుడు సినిమా వచ్చింది. అప్పుడు కమల్ హాసన్ క్రేజు, అప్పటి శంకర్ క్రేజు సామాన్యమైన క్రేజ్ కాదండి. మన ఇప్పుడు రాజమౌళికి ఎంత క్రేజ్ ఉందో అంతకంటే డబుల్ క్రేజ్ అప్పుడు శంకర్కు ఉండేది. ఆయన ప్రభుదేవతో కాదలను తీసిన ప్రేమికుడు, లేకపోతే అర్జున్తో జెంటల్మెన్ ఒకే ఒక్కడు తీసిన, ఇటీవల దాదాపు ఒక 10 years క్రితం శివాజీ రోబో తీసినా కూడా ఆ సినిమాల్లో సంథింగ్ స్పెషల్ ఉండేదండి. రాను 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 ఎందుకో ఇప్పుడు ఆయన ఫ్లాప్ సినిమాల గురించి చర్చించడం ప్రస్తుతం ఆయన క్రేజ్ తగ్గింది. అదే రకంగా ఒకప్పటి కమల్ హాసన్కు ఇప్పటికీ చాలా చాలా తేడా వచ్చింది. ఇటీవల విక్రమన్ సినిమా రకంగా ఆడింది, కానీ కమల్ హాసన్కు ఉండవలసిన క్రేజ్ ఇప్పుడు లేదు. ఇద్దరు క్రేజ్ లేని వ్యక్తుల కలయిక ఇది, అంటే శంకరు, కమల్ హాసన్. అందుకని ఇంకా కుర్రాళ్లకు ముసలోళ్ళ సినిమా అనే ఆ ఫీలింగ్ వస్తే మాలాంటి వాళ్ళు ఆ అంతటి కళాఖండం సినిమా మళ్ళా తీస్తున్నారో ఆ స్థాయి తీయగలుగుతారు. మీకు తెలియదండి, ఇండియన్ సినిమా చాలా గొప్ప సినిమా, చాలా గొప్ప సినిమా, తీయగలుగుతారా తిరిగి అదే స్థాయిలో అనే చిన్న అనుమానం ఉంది. ఎందుకంటే మాకు అనుమానానికి కారణాలు ఉన్నాయండి. దేవదాస్ సినిమా ఆ స్థాయిలో తీయాలని కృష్ణ గారు ప్రయత్నించారు. అదే స్థాయిలో తీయాలని తిరిగి నాగేశ్వరరావు గారు దేవదాస్ మళ్ళీ పుట్టాడని ప్రయత్నించారు, వారి వల్ల కాలేదు. అదే రకంగా రామారావు గారు దానవీర శూరకర్ణ తీసిన తర్వాత త్రిపులాక్షంతో అది గొప్ప సినిమా. అలాంటి స్థాయిలో మళ్ళా హిట్ కావాలని ఆయన విరాట పర్వం కొన్ని సినిమాలు తీశారు, నా త్రిపులాక్షంతో డబుల్ యాక్షన్తో పౌరాణిక సినిమాలు, కానీ ఆ స్థాయికి చేరలేదు. అంతెందుకు, మన్మధుడు, నాగార్జున పేరుతో తానే మన్మధుడు గుర్తుకొస్తుంది. ఆ మన్మధుడిని మన్మధుడు 2 అని చెప్పి దాని వాల్యూ తీసేశారు మొదటి మన్మధుడు. అది గొప్ప సినిమా మన్మధుడు. అంటే ఇక్కడ చెప్పదలుచుకుంటే ఏంటంటే, పాత కళాఖండాలను దయచేసి టచ్ చేయకండి, దాన్ని అలాగే ఉంచేయండి. ఆ థీమ్తో మళ్ళా సినిమా తీయడం టాలీ చేస్తారు తప్పకుండా. అంతకు మించి చేస్తే అది ఎయిత్ వండర్, చాలా గొప్ప విషయం. దానికి దీనికి చాలా తేడా ఉంది. చాలా గొప్పగా ఉంది ఈ సినిమా. Modern technology, modern taking, modern కథ, modern screen play, digital sound అలాంటివి పెట్టి ఏదైనా హిట్ చేస్తే సంతోషం. కానీ ఎందుకో ఆ కళాఖండాన్ని టచ్ చేయడమే సబబు కాదేమో అనిపిస్తుంది. అందున ఆ సినిమా షూటింగ్ స్టార్ట్ అయ్యి ఆ ప్లాన్ ప్రకారం నడవలేదంటే మధ్యలో ఎవరో చనిపోయి ఆ సినిమా చాలా గ్యాప్ వచ్చే దాదాపు 5-6 ఏళ్ల తర్వాత మిగిలిన సినిమాను షూట్ చేసి ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు. ఇదంతా ఎందుకంటున్నానంటే కమల్ హాసన్ శంకర్ తీసుకున్న ఆ నిర్ణయమే తప్పు.
మరో సినిమా తీయాల్సింది. సరే, ఎనీహౌ ఆ గొప్ప సినిమాను మరోసారి గుర్తు చేసి కొంతమంది ఇప్పుడు మళ్ళీ ఆ సినిమా చూస్తున్నారు యూట్యూబ్లోనూ కానీ ఎక్కడ ఓటీటీలో కానీ. అలాంటి గొప్ప సినిమాల్లో జోలికి ఇంకొకసారి వెళ్లకుండా మరో కొత్త ప్రయోగం చేయాలని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపి ఇబ్రాహీం ఖాన్.